నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే మీ ముందుకు మహీంద్రా XUV500 W10 అయితే తీసుకొచ్చానండి. వెహికల్ మాత్రం సూపర్గా ఉంది. ఒకసారి బండి డీటెయిల్స్ మొత్తం చెప్తాను. మహీంద్రా XUV500 W10 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి, 2016 మోడల్, మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ మాత్రం స్క్రాచెస్ పడ్డాయని అయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ చేసుకున్నారు. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 2016 మోడలు, ఫస్ట్ ఓనరు. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 57,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. మీరు కావాలంటే బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ వెహికల్. ఈ బండి నాలుగు టైర్లు కూడా బండితో పాటు వచ్చినటువంటి టైర్లే ఉన్నాయండి. 2016లో ఒక 50-60% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే సీల్ టైర్ అయితే ఉందండి. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది కూడా చెప్తాను. చూడండి, సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఎక్సలెంట్గా ఉందండి బండి మాత్రం, ఒక చిన్న వంక లేదు. ఒరిజినల్ వెహికల్ అండి. ఏ పీస్ కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ ఏమీ లేదు. టోటల్ జెన్యున్గా ఉంది. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫుట్ రెస్ట్లు కూడా సార్ వాళ్ళు టేస్ట్ తగ్గట్టు వేయించుకున్నారు. ఫుట్ రెస్ట్లు కూడా ఫిట్ చేసి అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకోవచ్చు, బ్రిడ్జ్స్టోన్ టైర్. చాబీ భయ్యా. సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం అవ్వలేదండి. ఆటో ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్ అయితే ఉంటాయి, W10 variant కాబట్టి. దీనికి 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి, చూసుకోవచ్చు. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. సన్ రూఫ్ ఉంటుంది కదా W10 కాబట్టి.
बस 20% देकर साइबरथॉन में अपना ऑफिस स्पेस बुक कराओ।
57,783 కిలోమీటర్లు అయితే తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఇంకా మీకు తెలుసు కదా పిల్లర్స్లో ఉంటాయి. సన్ రూఫ్ చూసుకోవచ్చు అండి. సన్ రూఫ్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే ఏమీ లేదు. సార్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దాంట్లో గ్రీజ్ పెట్టాలి, కొంచెం గ్రీజ్ పెడితే స్మూత్గా అయితే వెళ్ళిపోతుంది. అదే ఆ సౌండ్. ఓకే సార్, సన్ రూఫ్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. వెహికల్ మాత్రం జెన్యున్గా ఉందండి వెహికల్. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. రీడింగ్ మళ్ళీ సార్ చూస్తున్నాను.
చూడండి, స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అయితే అలాగే ఉంది. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. సీల్ టైర్ అయితే ఉంది, స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. ఒరిజినల్గా ఉందండి వెహికల్ అయితే. చూసారు కదా, ఇంకా స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా ఎటువంటి ఏమీ లేదండి, ఒరిజినల్గా ఉంది. స్క్రాచెస్ కానీ ఏమీ లేవు. బానెట్ గోల భయ్యా. సార్ మీకు ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషను. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే అలాగే ఉంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. ఇంకా స్కెచ్ మార్క్ కూడా కనపడుతూనే ఉంది మీకు క్లియర్గా చూసుకోవచ్చండి. ఇంకా అన్ని కంపెనీ లేబుల్స్ కూడా ఉంది, మీకు చూపిస్తాను చూసుకోండి. కంపెనీతో పాటు వచ్చిన స్టిక్కర్స్ చూసుకోవచ్చు, ఈ స్కెచ్ మార్క్స్ కూడా. వెహికల్ మాత్రం ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉందండి. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. మళ్ళీ ఒకసారి దీని డీటెయిల్స్ చెప్తాను. XUV500 W10 variant అంటే 2016 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్, 57,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ వెహికల్ అంటే ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, సిల్వర్ కలర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. దీని ప్రైస్ వచ్చేసి 8,50,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, 8,50,000 ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. పైన టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, దీని ఫైనల్ ప్రైస్ ఏంటి అన్నది నాకు ఫోన్ చేయండి, నేనైతే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక చిన్న కంప్లైంట్ కూడా లేదు వెహికల్కి అయితే. చాలా అంటే చాలా బాగుంది. First owner vehicle. Keys కూడా ఈ బండికి 2 కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికన్నా నచ్చితే నా టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. మరొకసారి మీకు బండి రౌండ్ చేసి చూస్తాను చూడండి. బండి స్టాండింగే తెలిసిపోతుందండి దాని పొజిషన్ ఏంటి అని అన్నది వెహికల్ది. వెహికల్ 100% షోరూమ్ ట్రాక్ ఉండి అంతా జెన్యున్గా ఉంటేనే మన ఛానల్లో అయితే నేనైతే వీడియో పెడతానండి. బాగాలేకపోతే ఈ కార్ కాకపోతే ఇంకొక కార్ పెడతాను, కానీ ఏదో ఒకటైతే తీసుకొచ్చి అయితే మీకు చూపించాను. ఓకే సార్, వెహికల్ మాత్రం 100% క్వాలిటీ ఉందండి. వెహికల్ గురించి ఒక్క చిన్న డౌట్ కూడా అవసరం లేదు, పూర్తిగా షోరూమ్ ట్రాక్. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.